హాయ్ ఫ్రెండ్స్, ఒక హిమగిరి గురువర్యులకు శిష్యుడైన యోగి స్వీయ కథ మాస్టర్ శ్రీ ఎం గారి యొక్క ఆధ్యాత్మిక జీవిత విశేషాల గురించి మనం తెలుసుకుంటున్నామండి. నిన్న శీర్షికలో మనం j krishnamurti గారు ఆ దివ్య జ్ఞాన ఆ యొక్క సంస్థ నుంచి అసలు ఎలా బయటకు వచ్చేసారు, ఆయన అధిపతిగా ఉన్న ఆర్డర్ ఆఫ్ the start ను ఎందుకు రద్దు చేశారు, సత్యం మార్గరహితమైన స్థలం, దానిని ఏ విధంగానైనా ఏ మార్గం మీదుగానైనా మనం చేరలేము అన్న సత్యాన్ని మనకి చెప్పడం, ఇవన్నీ నిన్నటి క్లాసులో మనం విన్నామండి. తర్వాత ఆయన ఫ్రెండ్స్ ద్వారా కొన్ని ట్రస్టులు నెలకొల్పడం, తర్వాత కొన్ని సంస్థల్ని నెలకొల్పడం, కాలిఫోర్నియాలో ఒకటి, ఇంగ్లాండ్లో ఒకటి, అలాగే అమెరికాలో ఒకటి, ఇండియాలో ఒకటి, ఇలా కొన్ని సంస్థల్ని చక్కగా ఏర్పాటు చేయడం జరిగింది. krishnamurthy గారి ఉపన్యాసాలను చక్కగా మరి ఒక శీర్షికలో ప్రచురించడం మొదలు పెడతారు వీళ్ళందరూ కూడా. అది కూడా దివ్యజ్ఞాన సమాజం యొక్క ప్రధాన కార్యాలయానికి దగ్గరలోనే వసంత విహార్ని స్టార్ట్ చేయడం జరిగింది. ఇలా అన్ని విషయాలు కూడా మనం తెలుసుకున్నామండి. తర్వాత j krishnamurti గారు ఆ యొక్క దివ్యజ్ఞాన సమాజం నుంచి బయటకు వచ్చేసాక ఈ వసంత విహార్లోనే ఉండేవారు ఎక్కువగా. తర్వాత ఆయన వసంత విహార్కి వచ్చినప్పుడు ఆయన కలుసుకోవడానికి శ్రీ మధుకర్ గారు వెళ్ళినప్పుడు ఈయన్ని కలవడానికి ఆయన యొక్క పడక గదిలో ఈయనకి ఆయన అనుమతినిస్తారండి. ఎంతసేపు అయినా సరే అక్కడ ఒక అరగంట లేదంటే అంతకు మించి అయినా సరే నువ్వు నాతో గడపవచ్చు అని ఆయన మేడం సునందా పట్వర్ధన్ ద్వారా కబురు పంపిస్తారు. సునందా పట్వర్ధన్ గారు కృష్ణాజీ అని బోధిస్తారండి jiddu krishnamurti గారిని. ఆయన ఇలాంటి అవకాశం ఇచ్చారు మీకు, అచ్యుత్జీ వల్ల మీకు ఇది ప్రసాదించబడింది అంటే అప్పుడు ఈయన ఎంతో సంతోషపడతారండి. అసలు ఆ మిద్దె మీద ఉన్న పడక గది నుండి ఎంతో పవిత్రంగా చూస్తారు. ఏ కొత్త వాడిని కనీసం మెట్లెక్కటానికి కూడా అక్కడ వాళ్ళు ఎవరు ఒప్పుకునేవారు కాదు. అందుచేత ఈ ప్రత్యేక అవకాశాన్ని ఎప్పుడైతే శ్రీ మధుకర్ గారికి కలగజేసినందుకు ఆయన ఎంతో పులకించిపోయారండి ఆనంద పారవస్యంతో. కొంచెం బెరుకుగానే ఆ గదిలోకి ఈయన ప్రవేశిస్తూనే అక్కడ కృష్ణాజీ గారండి, అంటే j krishnamurti గారు మఠం వేసుకుని ఒక రగ్గు మీద కూర్చుని ఉంటారండి.
ఆ దృశ్యాన్ని చూస్తారు. చూడగానే ఈయన ఒళ్ళు పులకించిపోతుంది. ఈయన చూడగానే krishnamurthy గారు ఏమంటారంటే, తలుపు మీరు మూసేయవచ్చు అని చెప్తారండి. అవే ఆయన మొదటి పలుకులు అని చెప్తున్నారంట. ఇక్కడికి వచ్చి కూర్చోండి అని అంటారు. ఈయన జాగ్రత్తగా వెళ్ళి ఏం చేస్తారంటే, భయం కదా పెద్దవాళ్ళ దగ్గర మనం కూర్చునేటప్పుడు, ఆయన ఎంతో బెరుకుగా వెళ్ళి జాగ్రత్తగా రగ్గు ఆ అంచున కూర్చుంటారంట, ఆ చివరన. అయ్యో అలా కాదండి, ఇక్కడికి రండి మీరు అని ఆయన ఇంకా ముందుకు రావాలని సూచిస్తారండి. కొన్ని అడుగుల దూరంలో ఆయనకు మళ్ళీ వెళ్ళి అభిముఖంగా కూర్చుంటారు. కానీ ఒక నిమిషంలో ఆయన ఏం చేస్తారంటే, మధుకర్ గారి యొక్క ఎడమ చేతిని పట్టుకుని ఇంకా దగ్గరికి రా, నాకు దగ్గరలో కూర్చో అని అంటారండి. ఆయన సన్నిధిలో ఈయన ఎక్కువగా భయపడకుండా చాలా ఆనందంతో ఆయన దగ్గరలో కూర్చుని ఉంటారంట. పైపొచ్చి ఆయనకు కూర్చోగానే ఏమనిపిస్తుంది అంటే, ఒక మిత్రుని సమీపంలో కూర్చున్నాను అన్న భావన కలిగిందంటండి. 80వ వయసులో కూడా ఉన్న ఆయన నిజంగా చాలా అందంగా ఉన్నాడు, ఆయన ఎంతో అందగాడు అని చెప్తున్నారండి. అంతకుముందు చెన్నైలో జరిగిన ఉపన్యాసాల్లోనూ, తిరిగి ఢిల్లీలో కూడా కొన్నిసార్లు krishnamurthy గారిని కొంత దూరం నుంచి చూశారు. జార్జ్ బెర్నార్డ్ షా అండి ఆయన చూడడానికి వెళ్ళి తను చూసిన మనుషులో అందరిలోకెల్లా యువ కృష్ణమూర్తే అత్యంత సుందర మానవుడు అని ఒక సర్టిఫై చేశాడండి ఆయన. ఆయన వ్యాఖ్యానించిన సందర్భంలో ఆయన ఏ అనుభూతినైతే పొంది అలాగా వర్ణించాడో దానినే నేను మొట్టమొదటిసారిగా ఇప్పుడు అర్థం చేసుకుంటున్నాను అని చెప్తున్నారు. అంటే ఆయన మాట అన్నాడు అంటే ఆయనకి ఎటువంటి అనుభవం కలిగితే ఆయన ఆ మాట అన్నాడో అలాంటి అనుభవాన్ని నేను ఇప్పుడు ఆ అనుభవాన్ని నేను అర్థం చేసుకోగలుగుతున్నాను అని చెప్తున్నాడండి. ఉపనిషత్తుల్లో దగ్గరగా కూర్చో అని చెప్తారు కదండి, ఉప అంటే సమీపం కదా అని కొంటిగా నవ్వుతూ అన్నారంట. ఎవరు? j krishnamurthy గారు. అయినా వాటిని నేను ఎక్కువగా చదువుకోలేదనుకోండి అని కూడా చెప్తున్నారు. అయితే ఈయన మధుకర్ గారు ఏమంటారంటే, నేను నమ్మలేదు సార్, మీరు దివ్యజ్ఞాన సంబంధిత దినాలలో ఉపనిషత్తులు చదివే ఉంటారు తప్పకోకుండా అని అంటారనమాట. నిజంగా నాకు తెలియదు ఏమో, బహుశా నేను చదివే ఉన్నానేమో గాని స్పష్టంగా అయితే నాకు గుర్తులేదు అని చెప్తారండి. తటాలు నా సంభాషణ దిశను మళ్ళిస్తూ, సరేలే మీ గురించి చెప్పండి అని అంటారు. అవును, మీరు హిమాలయాల్లో ఒక గురువుతో తిరుగుతూ ఉండేవారని నాకు అచ్యుత్ చెప్పాడు. ఆయన ఎవరు, అసలు ఏం చేసేవారు మీకు తెలుసు అనుకుంటున్నాను. గురువు అవసరమన్న మాటనైతే నేను నమ్మనని చెప్తారండి. మనం jiddu krishnamurti గారు ఫస్ట్ ఫస్ట్ మనకి తెలియజేసిన విషయం ఏంటంటే, అసలు గురువే అవసరం లేదు అని చెప్తాడండి ఈయన. గురువు అవసరం లేదని మనకి తీసుకొచ్చింది ఈయన jiddu krishnamurti గారు అంట.
అప్పుడు ఈయన మధుకర్ గారు ఏమంటారంటే, మీకు ఇవ్వాల్సిన గౌరవాన్ని మీకు ఇస్తున్నాను నేను, మీతో నేను ఏకీభవించలేనని చెప్తున్నాను అని అంటాడండి. గురువు మీద పూర్తిగా ఆధారపడనంత వరకు ఎవరైనా గురువు అవసరమే అని నేను అనుకుంటున్నాను అని మధుకర్ గారు శ్రీ అమ్మగారు ఆయన యొక్క అభిప్రాయాన్ని తెలియజేస్తారండి. నేను నా గురువుని బాబాజీ అని పిలుస్తాను. ఆయన మొదటి నుంచి కూడా స్పష్టంగా చెప్తూనే ఉంటారు. ఏమని అంటే తన మీద ఆధారపడకుండా ఎవరి కాళ్ళ మీద వాళ్ళు నిలబడటం అలవర్చుకోవాలని ఆయన ముందు నుంచి చెప్తానే ఉంటారు కదండి. అదిగాక ఆయనకు ఒక వ్యవస్థ కానీ ఒక పతాకం కానీ లేవు. ఆయనకు ఉండటానికి ఒక ఇల్లంటూ కూడా లేదు. ఆయన ఒక చోట నుంచి మరొక చోటుకి ఆయన సంచరిస్తూనే ఉంటాడు. తరచూ గుహల్లోనే ఎక్కువ ఉంటూ ఉంటాడు అని వీళ్ళ యొక్క గురువునైన విశ్వనాథ్ బాబాజీ గారి గురించి శ్రీ ఎం గారు j krishnamurti గారితో చెప్తున్నారండి. సత్యం కూడా వ్యవస్థీకృతమైతే అది దాని సత్యత్వాన్ని కోల్పోతుందన్న మీరు చెప్పే కథనాన్ని విన్నాను నేను. అయినప్పటికీ మీరు krishnamurti foundation అనే సంస్థకు ఆధిపత్యం వహించి నడుపుతున్నారు. బాబాజీకి అలాంటివి కూడా ఏమీ లేవు, ఆయన పూర్ణ స్వతంత్రుడు అని శ్రీ మధుకర్ గారు అంటారండి. ఆ మాటలు విని krishnamurthy గారు నన్ను బయటకు పొమ్మనమని సులువుగానే అనవచ్చేమో గాని దానికి బదులు దాని అంతటి చాలా జాగ్రత్తగా అతి గంభీరంగాను ఆయన విన్నారన్న మాటని నేను ఒప్పుకుని తీరాలి అంటున్నారండి. ఎందుకంటే మీకు ఒక సంస్థ అంటూ ఉంది, మా గురువు గారికి ఒక సంస్థ అంటూ లేదు, ఆయన సర్వస్వతంత్రుడు అన్నగానే కోపం వస్తుందేమో krishnamurthy గారు నన్ను అవతలకి పొమ్మంటారేమో అని అనుకుంటాడండి ఈయన మధుకర్ గారు. కానీ ఈయన చెప్పే మాటలన్నీ ఆయన ఎంతో వినయంతో వినమ్రతతో వింటూనే ఉంటారనమాట. ఆయన విన్నారన్న మాట నేను ఒప్పుకుని తీరాలి అని చెప్తున్నారు ఇక్కడ. అప్పుడు ఆయన చెప్తారండి, మీరు చెప్పేది రైటే, నిజాయితీగా చెప్పాలంటే ఈ మొత్తం నాటకంతో నేను చాలా విసిగెత్తిపోయి ఉన్నాను. చాలా ఏళ్ల క్రితమే నేను దివ్యజ్ఞాన సమాజపు దీక్షలు, అధికార సోపాన పరంపరలన్నీ వదిలిపెట్టేసి యువతలకు వచ్చేసానని మీకు కూడా తెలుసు. కొంతకాలం అంటే మీరు చూడగలుగుతారు, బహుశా దీన్ని కూడా నేను ఇంకా మోయలేనని తెలిసినప్పుడు చెత్త కుప్పగా వదిలి పారేస్తాను. ఇలాగ నేను అన్నానని ఎవరికి మీరు మాత్రం చెప్పకండి, సరేనా అంటూ ఆయన శ్రీ మధుకర్ గారి మీద భుజాల మీద తడుతూ ఒక నవ్వు నవ్వుతారండి j krishnamurti గారు. అది సరే, కానీ ఇప్పుడు మీరు ఎవరన్నారు ఆ బాబాజీ దగ్గర నుంచి నేర్చిన దానితో సంతృప్తి పడితే ఇక్కడ ఎందుకున్నారు అని అడుగుతారండి. సార్, మిమ్మల్ని కలుసుకోమని బాబాజీయే సూచించటం వల్ల నేను మీ దగ్గరకు వచ్చాను అని చెప్తున్నారు. కానీ ఎందుకండి, ఏమైనా కావాలనుకుంటే కొంతకాలం ఇక్కడ మీరు కూడా ఉండొచ్చు. నేను విన్నదాన్ని బట్టి మీరు ఒక సంచారకులుగానే కనిపిస్తున్నారు, అందుచేత మీరు ఎంతకాలం ఇక్కడ ఉంటారో నాకు తెలియదు, అయితే దాన్ని పట్టించుకోనక్కర్లేదనుకోండి అని krishnamurthy గారు చెప్తారండి. ఆ మధుకర్ గారు అంటారు, నాకు తెలియదు సార్, నేను ఏ మాటను ఇవ్వదలుచుకోలేదు, ఎందుకంటే అది బాగుంది, కానీ నాకు చెప్పండి, మీ బాబాజీ ఈ దివ్య జ్ఞాన సమాజ మాస్టర్ల గురించి, ఈ ధవళవాసం గురించి, మీకు తెలిసిన మిగతా సంగతుల గురించి ఏమన్నా చెప్పారా అని j krishnamurthy గారు అడుగుతారండి. హిమాలయాల్లో గొప్ప మార్గదర్శకులు ఉన్నారండి, బాబాజీయే వాళ్ళలో ఒకరు, ఆయన గురువు మరొకరు, ఆయన్ని మేము శ్రీ గురువు అంటాము, ఆయనే మహావతార్ బాబాజీ అండి. ఆయన నేను కలుసుకున్నాను కూడా. మరో ఒకరిద్దరు ఆయన శిష్యులు, వాళ్ళ కోవలో వాళ్లే. అయితే బ్లావట్స్కీ కొంత ఎక్కువగానే పెద్దది చేసి చెప్పిందని, ఆవిడ తరువాత ఇతరులు మరి కొంత మోతాదు పెంచి అతిశయంగా చెప్పారని బాబాజీ అంటా ఉంటారు. చివరికి బహిర్గతమైన వికార చిత్రాలు మూల విరాటుల కన్నా బాగా వేరైపోయాయి అని చెప్తున్నారండి. krishnamurthy తన అరచేతులు రెండు రుద్దుతూనండి చాలా ఆలోచనలు మునిగి, అచ్చంగా నేను అనుకున్నట్టే ఈ మనిషి బాబాజీ చాలా ఆసక్తికరమైన వాడిలాగానే ఉన్నారు, సరే మీరు ఇక్కడేమి చేయదలుచుకుంటున్నారు అని అడుగుతాడండి. అంటే ఎక్కువ చేసి చెప్తున్నారు అని చెప్పిన అని ఏ విధంగా బాబాజీ గారు అయితే అన్నారు, ఆయన పలుకులు ఎప్పుడైతే చెప్పారో అంటే బహిర్గతమైన వికార చిత్రాలన్నీ కూడా చివరికి మూల విరాటుల కన్నా బాగా వేరైపోయాయి. అసలు భగవంతుడు ఎవరు అన్నదాన్ని మర్చిపోయి ఇవి ఎక్కువైపోతున్నాయి కదా అని ఆయన చెప్పాడు అన్న మాట వినగానే, అయ్యో నేను ఎలా అయితే అనుకుంటున్నానో అలాగే చెప్తున్నారు మీ బాబాజీ కూడా, సరేలే ఇంకా మీరు ఇక్కడ ఏం చేయదలుచుకుని వచ్చారు అని అడుగుతున్నారండి. ఏం లేదండి, ఎంత వీలైతే అంత మీ క్యాసెట్లు ఉన్నాయి కదా అవన్నీ నేను విందాం అనుకుంటున్నాను, ఇక్కడ మీరు నాకు కేటాయించే ఏ పనైనా సరే నేను చేస్తాను అని మధుకర్ గారు చెప్తారండి. అంతేకాకుండా మీ రికార్డ్ అయిన ఉపన్యాసాలకు ప్రతులు రాయడం కూడా నాకు ఇష్టమే అని అడుగుతారండి. అడిగితే మీరు కామెంటరీస్ ఆఫ్ లివింగ్ చదివారా అని jiddu krishnamurti గారు అడుగుతారండి. ఆ చదివానండి, ఒకసారి ఫస్ట్ అండ్ లాస్ట్ ఫ్రీడమ్ చదవండి అని చెప్తారనమాట. సరేనండి అయ్యా, నేను ఒక ప్రశ్న వేయవచ్చా అంటే వేయమంటారు. వేయవచ్చు ఎం అంటారండి. మీ పేరు నేను తిన్నగా పట్టుకోలేదు, ముంతాజ్ అని నేను అన్నాను. సరే సరే, ఎం అనేది ఇంకా సులువుగా ఉంటుందేమో. సార్ మీరు లైంగిక సంబంధం గురించి, ప్రేమ, ఈర్ష్య, కోపం మొదలైన వాటి గురించి మీకేదో వాటితో సన్నిహితమైన అవగాహన ఉన్నట్టుగా మాట్లాడుతూ ఉంటారు కదా, కానీ చాలా మంది మిమ్మల్ని బ్రహ్మచారిగానే అనుకుంటారు. ఆ పక్షంలో మీకన్నీ అసలు ఇవన్నీ ఎలా తెలుసు అని శ్రీ మధుకర్ గారు jiddu krishnamurti గారిని అడుగుతారండి. సార్, ప్రత్యక్ష అనుభవం ఒక్కటే నేర్చుకునే అనుభూతి. నా వ్యక్తిగత జీవితం గురించి ఏదైనా ప్రపంచానికి ఎలాగా తెలుస్తుంది? నా గురించి జనాలు ఏమనుకుంటారో నాకు అసలు పట్టింపులే లేవు. కానీ గుర్తించుకోండి, నాకు వ్యక్తిగతంగా తెలియని వాటి గురించి నేను ఎప్పుడూ మాట్లాడనని మీరు గుర్తుంచుకోండి దీని నుంచి మీరు మీ మీ నిష్కర్షలను తీసుకోవచ్చు అని ఆయన ఎంతో తీవ్రంగా గంభీరంగా ఆయన చూపుని నిగూడిస్తూ చెప్తారండి. అంటే నేను చెప్పిందంతా నాకు అనుభవమే, నాకు అనుభవం అయిందే నేను చెప్తాను, నాకు అనుభవం కానిది, నాకు వ్యక్తిగతంగా తెలియనిది నేను ఎప్పుడూ చెప్పను అని చెప్తున్నారండి. అంటే ఆయన చెప్పే దాంట్లోనే అర్థం ఉంది, మనం ఎలా తీసుకోవాలి అనండి. అది మరో ప్రశ్నకు దారితీస్తుంది సార్, ఎవరి ఆధ్యాత్మిక అభివృద్ధికైనా పెళ్లి ఆవశ్యకమని మీరు అనుకుంటున్నారా అని మధుకర్ గారు అడుగుతారండి. నిజాయితీతో చెప్పాలంటే ఆధ్యాత్మిక అభివృద్ధి అంటే మీరేమనుకుంటున్నారో నాకైతే తెలియదు, కానీ జీవితం అంతా లైంగిక ప్రవృత్తులనే దెయ్యాల పీడకు ఎరకాకుండా దానికన్నా పెళ్లి చేసుకోవడమే, లేకపోతే ఆ సంబంధాలను అనుభవించడమే మేలని నేను అనుకుంటున్నాను అని చెప్తున్నాడండి. అంటే జీవితం అంతా కూడా దానికి బానిస అవ్వకుండా ఉండాలి అంటే పెళ్లి చేసుకోవడమే చాలా మంచిదేమో, ఆ పెళ్లి లాంటి సంబంధాలని అనుభవించడం మంచిదని నేను అనుకుంటున్నాను అని. ఎందుకంటే కాలిపోవడం కన్నా ఆ పిచ్చిలో పెళ్లి చేసుకోవడమే మంచిది అని శ్రీ j krishnamurti గారు ఆయన అభిప్రాయాన్ని చెప్తున్నారండి. ఇప్పుడు మధుకర్ గారు అనుకుంటారు, ఇంతటి ముఖ్యుడమై అమూల్యమైన సమయాన్ని నేను తీసుకుంటూ ఆయన నెత్తి మీద ఇంకా కూర్చోవడం భావ్యం కాదని ఈయన వెంటనే రెండు చేతులు జోడించి, నమస్తే సార్, మీ సమయాన్ని ఇంకా నేను తీసుకోదలుచుకోలేదు, ఇంతవరకు నాతో మీరు గడిపినందుకు మీకు చాలా కృతజ్ఞతలు అని అంటారండి. ఆయన కూడా చేతులు జోడించి చాలా ఉదారంగా ఇలా అంటారు, ఏంటంటే మీరు వెళ్ళిపోయే ముందు మరొక మాట చెప్తున్నాను, ఏంటి అంటే ఇక్కడ మీకు కొంతమంది మాకు కృష్ణాజీ 30 ఏళ్ళు పైగా తెలుసునను లేక అటువంటి మాటలు చెప్పేవాళ్ళు తగలొచ్చు, మేము మీకు ఆయన బోధనల గూఢార్థాలను వివరించి చెప్తామని చెప్పేవాళ్ళు కూడా మీకు తారసిల్లవచ్చు, ఉద్రేకపడకుండా వాళ్ళని మీరు ఉపేక్షించండి, వాళ్లకు బహుశా ఏ ఒక్కటి అర్థమై ఉండదని మీరు అర్థం చేసుకోవాలి అని మధుకర్ గారికి చెప్తారండి. ఆ మాటలకి ఈయన ఎంతో కలవరపడిపోతారు. దాంతో చాలా ఏళ్ల క్రితం యువ బ్రహ్మచారిగా నేను రామకృష్ణ మిషన్లో చేరినప్పుడు స్వామి రంగనాథానంద చేసిన హెచ్చరిక ఈయనకి జ్ఞాపకానికి వస్తుందండి. ఏమంటారు ఆయన? ఒక ఆశ్రమం చిన్న లోకం వంటిది, అన్ని రకాల వాళ్ళు కూడా అక్కడికి వచ్చి కలుస్తారు కాబట్టి వాళ్ళందరూ గొప్ప సాధకులను, లేకపోతే ఆధ్యాత్మికంగా పురోగమించిన మహాత్ములను భ్రమలో పడిపోయి నువ్వేమీ ఆయాసపడకు, నువ్వు నీ పనిని నీ సాధనను చేసుకుంటూనే వెళ్ళిపో, నీ కళ్ళెప్పుడూ తెరిచే ఉంచుకో అని అప్పుడు రంగనాథానంద స్వామి గారండి హెచ్చరిస్తారండి. ఆ మాటలే ఇప్పుడు jiddu krishnamurti గారు చెప్పిన నా గురించి 30 ఏళ్ళుగా తెలుసు, నేను అది చెప్తాను ఇది చెప్తాను అని కూడా అర్థాలు చెప్తాను అన్న వాళ్ళందరూ కూడా నీకు తారసిల్లపడవచ్చు, నువ్వు వాళ్ళెవ్వరిని కూడా ఉపేక్షించకు అని చెప్పినప్పుడు ఆయన ఎందుకు చెప్పారనేది మళ్ళీ అర్థమవుతుందండి. ఈ ఇంటర్వ్యూ ఏర్పాటు చేసినందుకు అచ్యుత్జీ గారికి అండి కృతజ్ఞతలు చెప్తారు. కుతూహలంతో ప్రశ్నలు వేసే వాళ్ళకి krishnamurthy గారితో నా సమావేశం గురించిన వివరాలను చెప్పకుండా తప్పించుకుంటారండి. అంటే వెళ్ళారు కదా, ఏం జరిగింది, లోపల ఏమన్నారు, మీరు ఏం మాట్లాడారని కొంత క్యూరియాసిటీతో తెలుసుకుందామని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళన్నమాట. krishnamurthy గారిని ఈయన వ్యక్తిగతంగా కలవాలని ఎంతెంతగా ఇష్టపడినా రాబోయే కాలంలోనండి కొంతమంది మేము అవుతాము, రాబోయే కాలంలో మేము కాబోతున్నామనే శక్తులు ఉంటాయి కదండి, అవి మాత్రం ఈయనకి అటు ప్రవేశం లేకుండా చేస్తూ ఉండేవండి. చేస్తూ ఉంటే మరి ఈయన ఏం చేస్తారు అప్పుడు చెప్పండి? ఎవరికీ తెలియకుండా ఈయన ఇక్కడ krishnamurthy గారి గది వైపు మెట్లు ఎక్కుతాను అని ఆయన కదలికలను కూడా ఎంతో జాగ్రత్తగా పరిశీలించేవారంట. అధ్యయనం చేయడంలోనూ, టేపులు వినడంలోనూ, నడక కోసం వెళ్ళటంలోనూ అక్కడ ఈయన సమయాన్ని వెచ్చించడం కొనసాగించుకుంటూ ఉండేవారండి మధుకర్ గారు. అప్పుడప్పుడు అచ్యుత్జీ తనతో నడకకు రమ్మనమని అడుగుతూ ఉండేవారు. అప్పుడు ఈయన హిందూతత్వం గురించి, మహాత్మా గాంధీ గురించి, సోషలిజం గురించి, స్వాతంత్ర ఉద్యమాల గురించి, దివ్య జ్ఞానం గురించి, సహజంగానే చివరకు krishnamurthy గారు ఇలాంటి విభిన్న విషయాల గురించి దీర్ఘంగా చర్చించుకుంటూ ఉండేవారండి ఇద్దరు కూడా. కొంత సమయంలోనే పట్టవర్ధన్లు ఈయన్ని నమ్మడం ప్రారంభించి పరిపాలనా సంబంధమైన పనులు కూడా ఈయనకి అప్పచెప్పేవారండి. ఉపన్యాసాల సమయం చేరువవుతున్న కొద్దీ కూడా krishnamurti foundation తాలూకు సభ్యులండి ఇటు ఇండియా నుంచి అటు విదేశాల నుంచి కూడా ఆ యొక్క వసంత విహారికి రావడం మొదలు పెట్టేవారు. ఫౌండేషన్కు మరో ఉపాధ్యక్షురాలు ఉన్నారండి, ఆవిడ పుపుల్ జైకర్ అనమాట. ఆవిడ krishnamurthyకి ముందు నుంచి చాలా సహాయకారి మిత్రురాలండి. ఆవిడ తాలూకు ఒక విధమైన దర్ప ప్రవర్తన చూస్తే చాలు ఆవిడ రాజకీయంగా చాలా శక్తివంతురాలని మనం ఊహించుకోవచ్చు అని చెప్తున్నారండి. అప్పటి ప్రధానమంత్రి ఇందిరాగాంధీ ఆవిడకి చాలా సన్నిహిత మిత్రురాలంట. అదీగాక ఆవిడ క్యాబినెట్ మంత్రి స్థాయి ఉన్న ఫెస్టివల్ ఆఫ్ ఇండియాకి అధ్యక్షురాలు అంటండి. అయితే మధుకర్ గారితో మాత్రం చాలా మృదువుగా ప్రేమగా ప్రవర్తించిందని నేను ఒప్పుకోవాలి అంటారండి ఆయన. అయితే ఏదేమైనా కూడా ఈ సంస్థకు సంబంధించి నేను ఎంతవరకు పనికి వస్తానన్న సంగతి ఆమె ఇంకా బేరేజు వేస్తుందని నాకు అనిపిస్తూనే ఉండేది అని ఈయన చెప్తున్నారనమాట. చూడండి, ఫౌండేషన్ తాలూకు నుండి వివిధ పాఠశాలలు, ప్రధాన అధ్యాపకులు, అలాగే అధ్యాపకులతో సహా చాలా మంది వచ్చేవారు. వాళ్ళలో కొంతమంది మాత్రం ఫౌండేషన్ తాలూకు పాలక మండలి సభ్యులు. ఋషివేలి స్కూలు ప్రధాన అధ్యక్షురాలు మిస్సెస్ రెబెకా థామస్ తో కూడా ఇంకొక మంచి మైత్రి ఏర్పడుతుందండి. ఆవిడ చాలా దక్షురాలు. ఆవిడ భర్త థామస్ గారేమో కోశాధికారిగా పనిచేసేవారు. ప్రతి దాంట్లో కూడా బాగా తప్పులు పెట్టి గేలు చేస్తూ ఉండేవాడైనా ఆయన అనుభవ సిద్ధుడంటండి. ఆయన కృష్ణమూర్తి సిద్ధాంతాల నుంచి దూరంగా ఉండటానికే ప్రయత్నించేవాడంట. ఈ ఇద్దరితో ఈయనకి మిత్రత్వానికి పాక్షిక కారణం వారిద్దరూ కూడా ఈయన పుట్టిన ఊరైన త్రివేంద్రం నుంచి వచ్చిన వాళ్ళు కావడం వల్ల వాళ్ళిద్దరితో మిత్రత్వాన్ని కొనసాగించారంట శ్రీ అమ్మగారు. అందుచేత వీళ్ళు చక్కగా మలయాళంలో కూడా మాట్లాడుకోవచ్చు కూడా కదా. జనుల భాష దగ్గరకు తెచ్చినట్టు జనులను భాష దగ్గరికి తీసుకొచ్చినట్టు ఇంకేదీ తీసుకురాలేదు కదా అని చెప్తున్నారండి. మిగతాది మరి రేపటి క్లాస్లో మనం తెలుసుకుందామండి. తర్వాత ఏం బయటపడింది అంటే ఆ థామస్ గారికి వీళ్ళ కుటుంబం, శ్రీ మధుకర్ గారి కుటుంబం, వాళ్ళ ఫ్యామిలీ, వాళ్ళ అమ్మగారు, వాళ్ళ నాన్నగారు, ఈ ఫ్యామిలీ బాగా తెలుసు అన్న విషయం కూడా బయటపడిందంటండి. మరి మిగతాది రేపు క్లాస్లో తెలుసుకుందామండి. అప్పటి వరకు అందరికీ ధన్యవాదాలు. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, మీ విలువైన అభిప్రాయాలన్నీ కూడా తెలియచేయండి. Thank you masters.